Welcome to Palle Velugu news. Congress ప్రభుత్వం ఆరు గ్యారంటీలు గ్రామ సభల పేరిట ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారని, సంక్షేమ పథకాలు అర్హులకు కాకుండా అనర్హులకు, కాంగ్రెస్ కార్యకర్తలకు మాత్రమే పథకాలు ఇస్తున్నారని శనివారం నాడు గుర్రంపోడు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో మండల పార్టీ అధ్యక్షులు నాగులవంచ తిరుపతిరావు అన్నారు. కాంగ్రెస్ పార్టీలో కుమ్ములాటలు తప్ప ప్రజలకు ఈ ప్రభుత్వం చేసింది ఏమీ లేదని వారన్నారు. ఏ గ్రామంలో అయినా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలన బాగుంది అని అనిపిస్తే మేము మూకుమ్మడిగా రాజీనామాలు చేసి ముక్కు నేలకు రాస్తామని వారు సవాల్ విసిరారు. లోకల్ కాంగ్రెస్ నాయకులకు దమ్ముంటే ఈ సవాల్ను స్వీకరించాలని వారన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీటీసీలు, సర్పంచ్లు, మండల నాయకులు, ఉద్యమకారులు, గ్రామశాఖ అధ్యక్ష కార్యదర్శులు, మాజీ ప్రజాప్రతినిధులు, అన్ని అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము గ్రామ సభని పెట్టి ఊరికనే వైట్ పేపర్ల మీద రాసిచ్చి చేసి ఉన్నది. నిన్న మొన్న రైతులు కూడా పేపర్లు తెచ్చి చూపిస్తే కూడా అవి అవతల వారేసారు, అవి లేవు. ధర్నాలు లొల్లి పెట్టుకుంటారు. కాబట్టి గ్రామ సభలు పెట్టి మంచి సక్సెస్ అయిందని పేపర్స్ ఇచ్చుకుంటారు. ఎవరికి ఏమి పథకాలు అందలేదు. కలెక్టరు ఈ ఇంతవరకు కూడా ఏమి లేదు, ఈ నికరం కావాలని చెబుతున్నారు. కాబట్టి రైతులు అందరూ, కార్యకర్తలు అందరూ మనం ఏకదాటిగా ఉండి రేపు కాబోయే సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయని ఈ ఎలక్షన్ల కోసానికి వీళ్ళు పెట్టి మాయమాటలు చెప్పి ఇవన్నీ చేస్తుర్రు. కాబట్టి ఇప్పటికైనా రైతులు, కార్యకర్తలు అందరం ఒక్కదాటి మీద ఉండి రేపు సర్పంచ్ ఎలక్షన్లు, జెడ్పీటీసీ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్లు ఒక్కదాటి మీద ఉండి గెలిపించుకుందాం. అలా మాయ మాటలు మనము నమ్మకూడదు.
ఇరవై ఒకటో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు గ్రామ ఇరవై నాలుగో తారీఖు వరకు గ్రామ సభలు పెట్టి ఇరవై ఆరు నాడు లబ్ధిదారులను నిర్ణయిస్తామని చెప్పారు. ఆ గ్రామ సభ తీర్మానాన్ని గ్రామ సభలు పెడితే ప్రజలు వాళ్ళు చదివిన లిస్టు ప్రకారం అప్లై చేసిన వాళ్ళ లబ్ధిదారులై ఒక్క పేర్లు లేవు. అందులో వాళ్ళకి ఇష్ట నచ్చిన వాళ్ళై, వాళ్ళ ఇష్టమున్న వాళ్ళై వాళ్ళై పెట్టుకున్నారు. కానీ అప్లికేషన్లు మళ్ళీ పెట్టుకోమని చెప్తారు. ఇల్లు తిరిగి ఇంటికాడికి వచ్చి ఇల్లు ఫోటోలు తీసుకున్నారు. లబ్ధిదారుల ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు ఉన్నాయా లేవా అన్నీ రాసుకున్నా కానీ మళ్ళీ తిరిగి అప్లికేషన్ పెట్టుకోమంటారు. దేనికోసం? ఇది కాలం గడుపుతందుకే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం సర్కారు ఇది నియంత్రిత పో పోకడ పోతుంది. ఏమైనా వాళ్లకు తోచిన విధంగా సర్కారు నడిపించుకుందామనే ఉద్దేశంతో నడుస్తుంది. అంతేగాని ఈ జనాలకు ప్రజలకు ఎలాంటి సౌకర్యం కల్పిద్దాము, చేద్దాము. రైతు భరోసా అయితేంది, కళ్యాణ లక్ష్మి అయితేంది, షాది ముబారక్ అయితేంది, వృద్ధాప్య పింఛన్.
ఇకపోతే ఇక వీళ్ళు ఏం చెప్తున్నారంటే ఈ కాంగ్రెస్ వాళ్ళు, ఈ చోటా మోటా లీడర్లు, ఊళ్ళల్లో ఉండోళ్ళు ఏదో గాలిపోతుందని మాది ఫుల్ సక్సెస్ అంటుర్రు. ఒక్క ఊరి పోయి మేము అనుకున్న పథకాలను అన్నీ అమలు చేసినామని ఏ ఒక్క నాయకుడు పోయి గ్రామ పంచాయతీ కాడ నిలబడి చెప్పినట్టుంటే మేము ముక్కు నేలకు రాస్తాం మా కేసీఆర్ తరఫున. వాళ్ళు చెప్పకపోతే వాళ్ళు రాస్తారేమని ఛాలెంజ్ చేస్తున్నాం మేము. ఈ జూటా మాటలు మా మార్చి మీరన్నా నిజాయితీగా మాట్లాడితే బాగుంటుందని ఈ లోకల్ లీడర్లను కోరుతున్నాం. ఎందుకంటే వాళ్ళు ఏదో మాయమాటలు చెప్తేందుకు ప్రయత్నిస్తారు. ఇంకెన్ని రోజులు మాయమాటలు చెప్పిన జనాలు కూడా నమ్మే స్టేజ్ లేరు. కాబట్టి మాయమాటలు బంద్ చేసి ఇప్పటికైనా ప్రజలకు సరైన ఎవరైతే నిరుపేదలు ఉండరో, ఎవరైతే భూమి లేనటువంటి ఉండరో, ఎవరికి కార్డు అవసరమో, ఎవరికైతే రైతు బంధు అవసరమో, రైతు భరోసా అవసరం, నిజమైన వ్యక్తులను గుర్తించి వాళ్లకు సంక్షేమ పథకాలు అందియాలని, అందించకుంటే మాత్రం నిరంతరం ఇదే పోరాటం చేస్తామని ఈ ప్రెస్ మీట్ సందర్భంగా తెలియజేస్తున్నాము మరియు హెచ్చరిస్తున్నాము.
జరుగుతుంది. రాబోయే కాలంలో గుర్రంపోడు మండలంలో ఏ ఒక్క సర్పంచ్ కూడా కాంగ్రెస్ పార్టీలోకి నిలబడే ఆ, వ్యక్తులు లేరు. కండువ కప్పుకొని పోదామంటే కూడా వాళ్ళకే భయపడుతుంది. ఆ, గుర్రంపోడు మండలంలో ప్రతిపక్షంలో ఉండి కూడా మేము క్లీన్ షిప్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. బీఆర్ఎస్ పార్టీ రాబోయే ఎలక్షన్లో భగత్ నగర్ ఆధ్వర్యంలో గుర్రంపోడు మండలంలో జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు ఎంపీటీసీలు గెలిపించుకొని గుర్రంపోడు మండలంలో ప్రతిపక్షంలో కూడా జెండా ఎగరేస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము.
ఆ గ్యారంటీల ఆ గ్యారంటీలను చెప్పుకోవటానికి కూడా ప్రజాప్రతినిధులు ఎవరు కూడా ఎవరు కూడా గ్రామ సభలకు వచ్చి చెప్పేంత ధైర్యం లేక ఏ ప్రజాపతి కూడా ఏ ఎవరు కూడా ఆ పార్టీ నుంచి ఏ ప్రజాప్రతినిధి కానీ ఎవరు కానీ ఊర్లలో వచ్చి ఊర్లలో నాయకులు కానీ వచ్చి పాపం చెప్పుకోలేకపోతున్నారు. వీళ్ళు పెట్టిన హామీలు అన్నీ అన్ని దొంగ హామీలు. మంచి హామీలు అయితే ఇచ్చి ఇస్తే వాళ్ళు కూడా ముందుకు వచ్చి చెప్పగలుగుతారు, కానీ పాపం వాళ్ళు కూడా చెప్పుకోలేకపోతున్నారు. కాబట్టి ఏదన్నా ఉంటే ఏదన్నా ఉంటే ఏ ప్రజాప్రతినిధి అయినా వచ్చి ముందొచ్చి ముందొచ్చి నేను ఆ పార్టీ పెట్టిన గ్యారంటీల గురించి చెప్పడానికి కూడా వాళ్ళు భయపడటానికి కూడా భయపడుతున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ ఈ అన్నీ ఏంది, వీళ్ళు చెప్పటం ఏంది, ఒక ఆఫీసర్లను తోలి చెప్పటం ఏంది, వీళ్ళు చెప్పేయటం ఏంది, రేవంత్ రెడ్డి గారు ఈ ముఖ్యమంత్రి గారు ఈ స్వామి చెప్పేయటం ఏంటంటే, మేము పోతే ప్రజలు మమ్మల్ని తంతారు, కొడతారు కొడతారో తందరో అని గుంజుతారో అనే బాధతోటి వీళ్ళనేంది ఒక ఆఫీసర్లతో చెప్పిస్తాడు. పాపం ఆ ఆఫీసర్లకు ఏ మన ప్రజలు వేసే క్వశ్చన్లు వాళ్ళు ఏం చెప్పలేకపోతున్నారు. వాళ్ళు లాస్ట్కి ఏం చేస్తున్నారు, వాళ్ళు కూడా స్వామి మేమేమో మీరు ఇచ్చిన అప్లికేషన్లు తీసుకోవడానికి వచ్చినాం కానీ మేమేదో మేము పంచిపెట్టడానికి రాలేదు, మీకేదో మేము ఇండ్లు ఇస్తామని రాలేదు, మీకేదో ఈ రైతు భరోసా ఇస్తామని రాలేదు, మీరు ఇచ్చిన అప్లికేషన్ తీసుకోవడానికి వచ్చినాం కానీ మేము అంత అంత తప్పితే మేము ఏం రాలేదు, ఎంతకంటే మేము ఏం కూడా క్వశ్చన్స్ మేము జవాబు చెప్పలేము స్వామి అని వాళ్ళు మొత్తుకుంటున్నారు.